హాయ్ అండి, welcome to B N R Properties. ఈరోజు Nizampet లో two BHK flat సేల్కి వచ్చిందండి. అంతా హాల్ కవర్ చేస్తున్నాం మనకు వచ్చేసి. అంతా వెంటిలేషన్ పరంగా గుడ్ వెంటిలేషన్ వస్తుందండి మనకి. నార్త్ ఫేసింగ్ ప్లాట్ అండి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది మనకు. లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి మనకి. ఈచ్ ఫ్లోర్కి వచ్చేసి ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్గా ట్వంటీ ఫ్లాట్స్ అండి. జీ జీ ప్లస్ ఫైవ్ అండి మనకి ఇది. ఇది Gp approved కన్స్ట్రక్షన్ అండి మనకు వచ్చేసి. ICICI loan approved ఉందండి మనకి ఇది. యూడిఎస్ కూడా ట్వంటీ ఎయిట్ యూడిఎస్ వస్తుందండి. వెంటిలేషన్ పరంగా కూడా గుడ్ వెంటిలేషన్ వస్తుందండి మనకి ఇది. సెమీ వుడ్ వర్క్ ప్లాట్ అండి వచ్చేసి మనకి ఇది. దీంట్లో అమ్యూనిటీస్ వచ్చేసి మనం కార్ పార్కింగ్, లిఫ్ట్, మంజీరా, బోరు, మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి మనకు forty four lacs కోట్ చేస్తున్నారండి మనకు ఓనర్ వచ్చేసి. మీరు చూసుకోవచ్చు, మనకు వెంటిలేషన్ పరంగా గుడ్ వెంటిలేషన్ వస్తుంది. వాష్రూమ్స్ కూడా లాబీస్గా వచ్చేసాయండి మనకు వచ్చేసి. మనకు కిచెన్లో కూడా వుడ్ వర్క్ చేయించుకున్నారండి. వెల్ మెయింటైన్ చేశారండి ఓనర్ వాళ్ళు వచ్చేసి. మన ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి forty four lacs చెప్తున్నారండి మనకు. మీరు చూసుకోవచ్చు, వెంటిలేషన్ పరంగా కూడా ఎక్కడ కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేదండి మనకి. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మా బిఎన్ఆర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి బ్రోకరేజ్ చార్జెస్ తీసుకోమండి. ఏదైనా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాము.